వైట్ దాన్ని చూపెట్టు.
అందం వెళ్ళిపోతుంది మరి.
బా భలే ఉంది ఈరోజు.
బ్లాక్ అమ్మ అందగత్తాను లేదు ఇంద్ర మరి. బ్లాక్ అమ్మ చూడు ఎంత అందంగా ఉందో. నా చిన్న తల్లి
అమ్మా వైట్
ఓమనిద్రే నీకు.
అమ్మ
అమ్మ నాకు కావాలి అవుతుంది మరి, మళ్ళీ అలసిపోయినా. అసలు ఆఫీస్లో
ఇలా అమ్మ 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 ఎలా వస్తున్నారు చూడు. అమ్మ దాన్ని ఏం చేస్తుందో మమ్మీ? అది పాలు తాగుతుందనా?
ఆమెకంటే ఆపరేషన్ చేయించుకో.
అమ్మ ఇది చూడు ఎలా చూస్తుందో, తాగుతుందిలే.
హనీ హాయ్ చెప్పమ్మా. అనమ్మ అందగత్త హాయ్ చెప్పవా? అబ్బా కాలు మీద కాలు వేసుకుంది నాన్న చూడు. అసలు హాయ్ చెప్పంటే చూడు ఎలా చెప్తుంది. అందగత్తమ్మ, అందం వెలిగిపోయిందమ్మా. అయిపోయిందా నాన్న? కాళ్ళు కొన్ని తినేసినవి అయ్యే బోన్స్ అనమ్మ ఎగిరేసేసిగా కవర్లో. ఓకే హనమ్మ. బా హనమ్మ చూడండి ఎంత అందంగా ఉందో. అబ్బో
కుంటోడికి అంట పెట్టు మమ్మీ, చూస్తున్నాడు ఆడ అన్నం అయిపోయి అన్నం పెట్టమైందని చూస్తుంటాడు.
అయిపోయిందా? ఏను కూడా అయిపోయింది. వాళ్ళు ఏంది పోటీ పోటీ ఇదే.
అమ్మా డ్రెస్ పట్టుకొని లాగుతుంది ఏంది? ఈ బుడ్డి పిల్ల వచ్చింది చూడు ఇంకోటి.
ఎంతమంది వచ్చారు?
ఇగో ఇది నీ పక్కన ఉంది చూడు తెల్లది.
కాబట్టి తల్లి అసలు ఎక్కడికి వెళ్ళింది? అమ్మ అమ్మ అందుకత్త
ఎంతమంది ఉన్నారు మొత్తం?
ఐదుగురే ఉన్నారు.
అది ఇంకోటి వచ్చింది చూడు.
ఏమైందమ్మా? ఇందులో తినవా ప్లేట్లో? ఓమైంది ఓమైంది అమ్మలేదనా? ఎక్కడికి వెళ్ళింది? నేను పిలుస్తా ఉండు. అమ్మా ఎక్కడికి వెళ్ళింది?
దీనికి మమ్మీ ట్యాబ్లెట్ వేసాం, మమ్మీ ట్యాబ్లెట్ వేసాం, మమ్మీ తినకుండా వెళ్ళిపోతుంది.
అవునా, ఒకటని తినదా?
అదే చూస్తా చూస్తా నా రైస్లో అది నువ్వు తినక, అది నువ్వు తినక అది వీళ్ళు తినటం కూడా అయిపోయిందిగా.
ఏ ఇట్రా ఇట్రా, తల్లి రావాలి.
నీది నీకే ఉంది, ఇదిగో తిను తిను.
సరే ప్లేట్లు వేయి, వాడికి వాడికి ప్లేట్లు వేసి.
స్మెల్ వస్తుంది మమ్మీ ట్యాబ్లెట్ దగ్గర, అది తెలిసిపోతుంది.
అవునా?
ఎందుకంటే ఎందా లేదు రెండింటికి వేసానా అయ్యప్పుడు.
రేపు పాలలో వేయాలి వాళ్ళకి.
అదిగో ట్యాబ్లెట్ వీళ్ళకే అది స్మెల్ వచ్చేస్తుంది. పెద్ద ట్యాబ్లెట్, చిన్న ట్యాబ్లెట్ బాగానే వేసుకుంటున్నారు. అదిగో ట్యాబ్లెట్ ఆడే ఉంది, తిందా? నోట్లో వేసే మమ్మీ, తర్వాత సంగతి తర్వాత నోట్లో వేసి. అదిగో అదిగో ఆడదాకా వెళ్తుంది కానీ నోట్లో పెట్టుకోవట్లే ట్యాబ్లెట్. రేపు వేరేది తీసుకొచ్చేద్దాం. బతిమలాడాల్సి వస్తుంది ట్యాబ్లెట్ దగ్గర. నోట్లో పెట్టు మమ్మీ,
నువ్వు పట్టుకుంటావా?
నువ్వే పట్టుకొని వేయాలి.
సరే
ఇద్దరు కలిసి పట్టుకుంటే దానికి కంగారు వచ్చింది.
ఇంకా బుడ్డి
నోట్లో పట్టుకొని నోరు పైకాను వేసి అలా.
తెలియతే అట్లా
మమ్మీ నువ్వు పట్టుకోవాలి మమ్మీ, తెలివితేటలే అంటే దాన్ని వదిలేయకూడదు, పట్టుకో.
పట్టుకుంటాను.
అలా పైకి వేసి ట్యాబ్లెట్ వేసి పట్టుకో, పట్టుకో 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 పట్టుకో.
మింగు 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 మింగువా? మింగలా నన్ను నట్టేస్తుంది.
అదిగో అదిగో
మింగు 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 మింగు.
ఒక ట్యాబ్లెట్ కింద పడింది. మింగట్లేదు ట్యాబ్లెట్, అస్సలు మింగట్లేదు.
అది రెండు
వేసి వేసి వేసి
మింగు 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 మింగింది. చిన్నది ఉందిగా,
ఇంకోటి ఏది
అది మింగేసింది, అది వేసేసా.
ట్యాబ్లెట్ ఇంకోటి ఇద్దా అమ్మా, ఒక ట్యాబ్లెట్ అయిపోయింది.
ఇదిగో ఈ బుడ్డిదే, ఈ బుడ్డిదే. తెలివితే అట్లా ముక్కు వరకు తినేసేసి పట్టుకో.
ట్యాబ్లెట్ వేసుకోలేదా? లోపలికంటే వేయాలి మమ్మీ, నేలక మీద ఎత్తే ఏం వెళ్ళి
నేను చెయ్యి అలా పెడతా, అంతవరకే పెడతా.
అమ్మా నువ్వు నేలక మీద ఎదిగో.
సరే అయితే చాలు. ఆ క్యాన్
పిల్ల ఒక్కతే అయిపోయింది కదా చూడు.
చాలా దాట్లేక అమ్మ కాలేస్తుంది.
అమ్మమ్మ అని ఇలా కాలమే కాలు వేసుకుంది.
స్టైల్ అది. ఇప్పుడు తింటానే ఉంటుంది.
ఆ బుడ్డిదానికి ఆడబెట్టా కింద.
అదే తింటా.
వచ్చినాయి అన్నీ వచ్చినాయి మమ్మీ. మమ్మీ లైక్ ఆ ఫ్రెండ్ చూడు ఎలా వస్తుంది.
రాస్తాను.
పెట్టు నువ్వు. దా ప్లేట్లో రైస్ అయిపోతుంది పెట్టు మమ్మీ, మళ్ళీ లేకపోతే ఆ పక్క ప్లేట్కి వెళ్ళిపోతుంది. మమ్మీ బుడ్డి చూడు చెవులు ఎగరేసుకుంటూ వచ్చింది.
ఆ తెల్లదు మమ్మీ ఎంత సైలెంట్గా వచ్చిందో.
అదే
దాని పక్కన ఉన్న బ్రౌనీ రాలేదేంది మరి, అంత సైలెంట్గా వచ్చేసింది ఇది.
వాళ్ళ చప్పుడు కాకుండా నేను వస్తాలే, ఎందుకు గోళ్ళు అని చెప్పి.
పిల్ల మంచి పని చేస్తుంది మమ్మీ, నీకు హెల్ప్ చేస్తుంది పిల్ల.
మరేందనుకున్నా వాళ్ళు చూడు ఎంత పద్ధతిగా తింటుందో.
అసలు దీని కలర్ ఏ కలర్ అసలు డ్యామేజ్ అవుతుంది వైట్ది.
అవును, గ్లామర్ మెయింటైన్ చేస్తుంది, ముద్దు కూడా అవును.
అలా నేను వచ్చేలో పిల్ల తింటాం కూడా అయిపోయింది మమ్మీ.
వాడికి పెట్టలే మగోడు, వాడికి పెట్టు మగోడికి,
ఆడా ఇటు దా ఇట్రా, నువ్వు దా, నువ్వు తినలేదు కదా దా, ఇద్దరు తినండి ఇంకేం చేస్తా.
తెల్లోడికి, ఇగో తెల్లోడికి ఒక్కడికి.
దా ఇట్రా బుడ్డి దా. సరే నువ్వు నువ్వు
ఇంకా నేనుంటే
సర్లే వచ్చింది చూడు, బయట దాన్ని చూపెట్టు.
ఓటమ్మా వంద వెళ్ళిపోతుంది మరి.
బా భలే ఉంది ఈరోజు పగలు. మమ్మీ ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు గెస్.
ఆరైంది, ఆరవలేదా?
ఏం చేస్తుంది అది?
అమ్మ అమ్మ బ్లాక్ అమ్మ అందుకత్తాను లేదు ఇంద్ర మరి. బ్లాక్ అమ్మ చూడు ఎంత అందంగా ఉందో, నా చిన్న తల్లి.
అమ్మా వైట్ది వచ్చింది చూడు మళ్ళీ.
ఏ బుడ్డిలు ఆగు, తమ్మ నువ్వు ఇట్రా. ఇదా
మమ్మీ రాఖీ గాడి పెట్టు మమ్మీ. వాళ్ళ మమ్మీ వాళ్ళ ముగ్గురులో ఇద్దరు తిన్నారు మమ్మీ.
ఇద్దరు తిన్నారు మరి ఏం చేస్తాం. గో వాళ్ళిద్దరు తల్లి కూతురు పెట్టేసాను, ఇద్దరికి అటు పక్క పెట్టేసి తల్లి అటు వెళ్ళిపోతారు.
తల్లి కూతురికి ఇటు ఇచ్చి ముందు తల్లి కూతురు కానీ రాఖీ గాడికి పెట్టు. దా ఇటు రండి మీ ఇద్దరు ఏడ తినండి, ఏడ తినండి తిను. వీళ్ళిద్దరు తల్లి కూతుళ్ళు, వీడు రాకీ.
పెద్దలు కుర్రాలు అయిపోయింది ఇది మరి.
వీళ్ళ వైట్ది అసలు ఏమంటే నీ దగ్గరికి వచ్చి ముద్దులాడిద్ది మళ్ళీ.
నాకేం చేస్తావు నేను?
నువ్వు వెళ్ళి పెట్టు అన్న వస్తాయి అవి. పెద్ద అయిపోయింది మమ్మీ ఇది. పెట్టి దాగు. అక్కడ వాళ్ళు బిస్కెట్లు పెడుతున్నారు, అందుకే ఈ పిల్లలు ఇటు రావట్లే. అక్కడ ఉన్న మూడు పిల్లలు ఇప్పుడు వచ్చారు. దీని దగ్గర ప్లేట్ మర్చిపోకూడదు మమ్మీ, మొన్న అలాగే ప్లేట్ పోయింది. అన్ని పిల్లలు ఉన్నాయా?
ఒకటి చంపేసింది అదే,
ఆ?
ఒక పిల్లని చంపేసింది అదే.
ఆ, నిన్న చెప్పాడు బుడ్డోడు. బ్లాక్ బ్లాక్
పెట్టానండి.
ఓమనిద్రే నీకు అమ్మ నాకు కాలు అవుతుంది మరి అలసిపోయినది డబ్బుటి.
అమ్మ భలే ఉంది బ్లాక్. ఇగో దీని తల్లి, ఇది తల్లి కదా, దీని పిల్లని చూపెడతానా అండి. దాన్ని ఆ పిల్లని చాలా రోజులు ఇంట్లో ఉంచుకొని ఇప్పుడు బయటికి పంపించారు. వెనకాల ఇల్లు వాళ్ళది. పప్పి అటు లోపలికి వెళ్ళింది అమ్మ, కనిపించట్లా. వాటికి ఆడ పెట్టేసి వస్తావా? వెళ్ళి గిన్నెలో పెట్టేసి వచ్చే రైస్. ట్యాప్ ఒక పిల్ల వస్తుంది,
బండి కొద్ది
అటు పెట్టు మమ్మీ,
ఇస్రాకు ఒకటే ఉందిగా. దా
అటు సైడ్ వెళ్ళి పెట్టు. లేకపోతే పిల్ల తల్లేగా మమ్మీ, ఆడ పెట్టే లేకపోతే పిల్ల ఎడ తింటున్నా
దమ్
మమ్మీ. పిల్ల చూడు ఎలా వెళ్ళిపోతుందో.
ఇంట్లో
ఇప్పుడు పిల్లతో చూడు ఎలా వచ్చిద్దో.
అసలు ఆఫీస్లోకి వెళ్ళారు.
ఇలా అమ్మ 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 ఎలా వస్తున్నారు చూడు. వీళ్ళు ఆఫీస్లోకి కూడా వెళ్తున్నారు మమ్మీ. ఏంది మమ్మీ నేను రౌండ్ అప్ చేసి?
నీ అందం ఇంకా ఇప్పుడుదే నా వెనకాల పడి కొత్తుంది.
ఏ రైస్ లేదా?
రైస్ ఎక్కేసే అవకాశం నాకు ఎక్కడ ఇస్తున్నారు?
అమ్మా నేను చికెన్ కాల్ తీసుకురావాలి, నువ్వు తొందర కానియాలి, మళ్ళీ కొండపల్లిగా వెళ్ళాలి.
అయిపోయింది అయిపోయింది. దమ్మ
నిన్ను దింపేసి వెళ్తాను.
ఇటు కసి కసిగా తింటారు అందుకట్లే.
ఈ వైర్ ఏంది ఎంతలా, ఎక్కడ కనెక్షన్ ఇది?
దాన్ని ఆగు, నేను ఒట్టి ఇస్రాకులో ఎవరైనా తొక్కుతారా బుద్ధి? ఆగు
వీళ్ళకి ఎంత కావాలో అంత పెట్టే మమ్మీ, వెళ్దాం. వాళ్ళు వెయిటింగ్ మన కోసం అక్కడ.
దమ్మ ఆగు
పిల్ల అవతల పిల్లలు వెయిటింగ్ అంటున్నాం.
ఒళ్ళమ్మ తిను.
మనం వెళ్తే అది వచ్చిద్ది.
సరే తిను.
అందరూ వచ్చారుగా.
అందరూ వీళ్ళమ్మ లేదుగా, వీళ్ళమ్మ వీళ్ళమ్మ చాలా రోజుల నుంచి
డైట్ వస్తే తిను. తిను. మళ్ళీ ఈడటు వెళ్ళిపోయాడు మమ్మీ. వాళ్ళిద్దరు కలిసి తింటున్నారు మళ్ళీ. ఈడటు పోయాడు ఏంది మళ్ళీ?
ఆడంతే.
ఇక అటు.